హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కౌశికి కడుపుతోనే ఉండడం అని తెలియడంతో ధాత్రి కేదార్లు చాలా చాలా సంతోషపడుతూ ఉంటే సురేష్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే ధాత్రి కంగ్రాచులేషన్స్ వదిన అని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. అవునక్క, నువ్వు కడుపుతో ఉన్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని కేదార్ కూడా కంగ్రాట్స్ చెప్తూ ఉంటాడు. వదిన, మీరు ఒకే ఒక్క మాటతో కడుపు తెచ్చుకొని మీరిద్దరూ ఒకటి అయ్యి ఎప్పటికీ విడిపోరని అందరికీ నిరూపించేశారు వదిన. ఇక మీరు ఎప్పటికీ ఇద్దరు ఇలాగే కలిసి ఉండాలి వదిన అని ధాత్రి చాలా చాలా సంతోషపడు సురేష్ కూడా ఇంకా చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే కీర్తి పాప అక్కడికి వస్తూ ఉంటుంది. అప్పుడు ధాత్రి సైగలు చేస్తూ, చూడు ధాత్రి, నీకు బుల్లి తమ్ముడు రాబోతున్నాడు. ఇక అమ్మా నాన్నలు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా కలిసి ఉంటారు. నువ్వు అమ్మా నాన్నలతో ఎప్పటికీ ఇలాగే సంతోషంగా కలిసి ఉండొచ్చు, వాళ్ళు ఎప్పటికీ విడిపోరు అని చెప్తూ ఉంటే కీర్తి చాలా సంతోషంగా కౌశికిని హగ్ చేస్తూ ఇక సురేష్తో అందరూ సంతోషంగా ఉంటారు. అప్పుడే నిషి బ్యాచ్ గ్యాంగ్ మొత్తం కూడా చూసి రగిలిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ అమ్మికి ఒక పిల్లోడు పుడితే ఇంకేమైనా ఉందా? ఆస్తి మొత్తం ఆ అమ్మి పేరు మీదకే వెళ్ళిపోతుంది, ఆ వారసుడికే చెందుతుంది కదా అని వైజయంతి అంటుంది. అత్తయ్య, ఇప్పుడు కడుపు పోవాలి అత్తయ్య, మిగిలింది ఆ ఒక్క మార్గమే అత్తయ్య. ఆ బిడ్డ భూమి మీదకి రాకుండా చేయాలి, పరలోకానికి పంపించేయాలి అని నిషి ప్లాన్ చేసి ఉంటుంది. ఏంటమ్మి ఏం మాట్లాడుతున్నావు అని అంటే, అవునత్తయ్య, మన ఆస్తి కాపాడుకోవాలి అంటే కౌశికి వదిన ఉండకూడదు, ఆ బిడ్డ భూమిపైన పడకూడదు, పరలోకానికి పంపించేద్దాం అని నిషి చెప్తూ ఉంటుంది.